టీమిండియా ఫ్యూచర్ స్టార్గా పేరు తెచ్చుకున్న శుబ్మన్ గిల్ టీ ట్వంటీ ఫార్మాట్లో విఫలమవుతున్నాడు.
Taste Daily. Taste the Daily.
ఎలాగైనా మూడు ఫార్మాట్లలో గిల్కు కెప్టెన్సీ అప్పగించాలని ప్రయత్నిస్తుందట బీసీసీఐ. దాంతో శుబ్మన్ గిల్పై ఒత్తిడి రోజురోజుకి పెరిగిపోతోంది. మెడనొప్పితో సౌతాఫ్రికాతో టెస్ట్ మ్యాచ్, అలాగే వన్డే సిరీస్లకు దూరమైన శుబ్మన్ గిల్ టీ ట్వంటీ సిరీస్లో రీఎంట్రీ ఇచ్చాడు. ఓపెనర్గా వచ్చిన శుబ్మన్ గిల్ మొదటి బంతికి ఫోర్ కొట్టి రెండవ బంతికే అవుట్ అయి పెవిలియన్ చేరాడు. టీ ట్వంటీ ఫార్మాట్లో శుబ్మన్ గిల్ కొంతకాలంగా పరుగులు చేయడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఫార్మాట్లో రెండు వేల ఇరవై నాలుగులో జింబాబ్వేపై శుబ్మన్ గిల్ చివరి హాఫ్ సెంచరీని సాధించాడు. ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. ఆస్ట్రేలియాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో ఒక్కసారి కూడా యాభై పరుగులు చేయలేకపోయాడు. తన చివరి పదహారు ఇన్నింగ్స్లలో కేవలం ఐదు సార్లు మాత్రమే ముప్పై పరుగుల మార్కును దాటాడు శుబ్మన్ గిల్. గిల్ ఇలా విఫలమవ్వటం ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. సంజు శాంసన్ వంటి ప్లేయర్స్ను పక్కన పెట్టి గిల్కు అవకాశాలు ఇస్తున్నారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ ట్రోల్స్కి శుబ్మన్ గిల్ ఎలా సమాధానం చెప్తాడో చూడాలి.
Taste Daily. Taste the Daily.